ఇక ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా రాధాకృష్ణన్, మహారాష్ట్ర గవర్నర్ పేరును ఖరారు చేసిన బీజేపీ. రాధాకృష్ణన్ తమిళనాడుకు చెందిన మాజీ ఎంపీ, telangana గవర్నర్గాను కొన్నాళ్ళు అదనపు బాధ్యతలు, ఆర్ఎస్ఎస్తో సుదీర్ఘ కాలంగా అనుబంధం. వచ్చే ఏడాది తమిళనాడు శాసనసభ ఎన్నికలు వ్యూహాత్మకంగా ఎంపిక చేసిన కమలం పార్టీ, ప్రతిపక్ష పార్టీలు కూడా మద్దతిస్తాయని అంచనా. ఇండి కూటమిలోనూ డిఎంకే వ్యతిరేకించలేదని యోచన. తమ అభ్యర్థిపై నేడు నిర్ణయం తీసుకోనున్న విపక్షాలు తీసుకోబోతున్నారంట. మరి ఎవరెవరు ఎంతెంత గెలుస్తారు అనేది ఒకసారి చూద్దాం. విజయం లాంఛనమే. పార్లమెంట్ ఉభయ సభలో ఉన్న వివిధ ఖాళీలతో కలిపి ప్రస్తుతం సభ్యుల సంఖ్య 786. ఇందులో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మెజారిటీకి 394 మంది సభ్యుల మద్దతు అవసరం. ప్రస్తుతం లోక్సభలో ఎన్డీఏకు 293 మంది, రాజ్యసభలో 129 మంది సభ్యుల మద్దతు ఉంది. ఉభయ సభల్లో కలిపి ఎన్డీఏ బలం 422 ఉన్నది. ప్రతిపక్ష ఎన్డీఏ కూటమికి లోక్సభలో 234 మంది, రాజ్యసభలో 79 మంది సభ్యులు ఉన్నారు. మొత్తం 313 మంది అనుకూలంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో సిపి రాధాకృష్ణన్ విజయం లాంఛనమే కానుంది. మెజారిటీ లేకపోయినా తమ వాణి వినిపించాలని ఇండియా కూటమి భావిస్తుంది. ఇక ఎన్డీఏ తమ అభ్యర్థిని ప్రకటించిన నేపథ్యంలో ఇండియా కూటమి తరపున అభ్యర్థి అంశంపై చర్చించేందుకు కూటమి నేతలు సోమవారం ఉదయం సమావేశం అవుతారని విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. అయితే ఉపరాష్ట్రపతి ఎన్నిక ఏకగ్రీవం అయ్యేందుకు ప్రతిపక్ష పార్టీలతో చర్చలు జరుపుతామని బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా తెలియజేసిండ్రు. మొత్తం 394 మంది కావాలి మెజారిటీ
మెజార్టీ కావాలి, ఓటింగ్ కావాలా?
ఉపరాష్ట్రపతి కావాలంటే. ఇక్కడ ఎన్డీఏ అంటే భారతీయ జనతా పార్టీకి 422 మంది ఉన్నారు. 422 మంది, 422 మంది ఉన్నారు. ఇండియా కూటమి కూడా ఏం తక్కువ లేదు, కాకపోతే గెలిచేంత సామర్థ్యం లేదు. 313 మంది ఉన్నారు. మరి ఇక్కడ 394 మంది రావాలి, ఇక్కడ 313 మంది ఉన్నారు. భారతీయ జనతా పార్టీ వాళ్ళు పొరపాటున కూడా పోరు. అవసరం అంటే ఇండియా కూటమిలో అటో ఇటో అయ్యి ఇంట్లో జంప్ అయినా జంప్ అవుతారు, కానీ వీళ్ళైతే పోయే ఆస్కారం ఉంది. ఇక టిక్ మార్కు పడడమే ఆలస్యం తప్ప ఏమీ లేదు. మొత్తం మీద సౌత్ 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 అన్న కోణంలో వెంకయ్య నాయుడు తర్వాత ఉపరాష్ట్రపతిగా మన సౌత్ బిడ్డకే, ఓ బీసీ బిడ్డకు, తమిళ బిడ్డకు భారతీయ జనతా పార్టీ అవకాశం మాత్రం కల్పించిందని చెప్పుకోవచ్చు. అందులో telangana గవర్నర్గా కూడా 4 నెలలు ఇన్ఛార్జ్ గవర్నర్గా పనిచేసిన రాధాకృష్ణన్ ఒక సౌమ్యుడు, ఆర్ఎస్ఎస్ ఎజెండాతో ముందుకు పోయే సౌమ్యుడిగా ఉన్న రాధాకృష్ణన్ను మంచి అంటే నాట ఉపరాష్ట్రపతిగా ఎదగడం, రాష్ట్రపతిగా ఎదగడం అంటే అంత ఆషామాషం కాదు.
నెలలు పని చేసిండు.
వాళ్ళు చేసిన శ్రమ అట్లా ఉంటుంది.
వారంలో అఫిడవిట్ ఇవ్వాలి లేదా క్షమాపణ చెప్పాలి. ఎన్నికల కమిషన్కు ఏ పార్టీ అయినా ఒకటే, అధికార పక్షమా ప్రతిపక్షమా అని చూడదు. ఇక ఎన్నికల్లో కోటి మందికి పైగా సిబ్బంది పాల్గొంటారు. వారందరి ముందు ఓట్ల దొంగతనం సాధ్యమా? రాజకీయ ప్రయోజనాల కోసం ఈసీ భుజాలపై తుపాకీ పెట్టి కాలుస్తున్నారు. రాహుల్ ఆరోపణలపై ఇక సిఈసి జ్ఞానేష్ కుమార్ ధ్వజమెత్తినట. బీహార్లో తొలగించిన 65 లక్షల మంది పేర్లతో కూడిన జాబితాను వెబ్సైట్లో పెట్టినట్టు వెల్లడిగా ఈసీ వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉన్నాయని చెప్పేసి కాంగ్రెస్ అంటా ఉన్నది.
ఇప్పుడు బీహార్లో ఎన్నికలు ఉన్నాయి, ఇక ఇప్పుడు రచ్చ చేయాలి. ఓట్ల చోరీపై ఈసీకి 18,000 అఫిడవిట్లు ఇచ్చాం. ఒక్కదానిపైన చర్యలు లేవు, ఈసీపై ఒత్తిళ్లు ఉన్నాయని తెలుసు. ఆ సంస్థలో ప్రక్షాళన జరగాల్సి ఉంది అంటున్నారు అఖిలేష్ యాదవ్.